And
Pradeep.
Ma'am.
Class రూమ్లో ఫోన్ యూజ్ చేయకూడదని తెలీదా?
తెలుసు మ్యామ్, కానీ ఫోన్ యూజ్ చేస్తేనేగా గెట్ అవుట్ అని నన్ను బయటికి పంపిస్తారు.
Nonsense, get out.
Thank you ma'am, so sweet. Hi, ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశారు కదా, అది నేను 10 ఏళ్ల క్రితం కాలేజీలో చదివేటప్పుడు. సంక నాకు ఎప్పుడు తీసింది.
క్యాంటీన్కి వెళ్తున్నా, వస్తావా?
రే పిసుకొట్టొస్తాను రా. ఇలాగే ఆ రోజు మ్యామ్!
ఛీ, ఎదవ ఎదవ.
ఇలాగే ఆ రోజు కూడా పిసుకొట్టి క్యాంటీన్కి వెళ్ళేటప్పుడు ఒక సీనియర్ షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారు. మనకి షార్ట్ ఫిల్మ్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా, అందుకే అక్కడ నుంచి చూస్తూ ఉన్నా. ఎందుకో తెలీదు, ఆ రోజు టక్కును పిలిచి కెమెరా ముందు నుంచోమని చెప్పి ఆ షార్ట్ తీశారు. తీసి, నువ్వు డైరెక్ట్గా చూడ్డానికి అదోలా ఉన్నావు, కానీ కెమెరాలో సూపర్గా ఉన్నావు అన్నారు. దానికి నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాల. కానీ అప్పటి నుంచి మేము ఫ్రెండ్స్ అయ్యాం. అందరి ఫ్రెండ్స్కి ఒక ఆశ ఉంటుంది కదా, అలాగే.